వాస్తవంగా మీకు క్రిస్టియన్స్ అంటే పడదా లేకపోతే జీసస్ అంటే పడదా స్వా చర్చ్ నాకు అవినీతి పడదు స్వామి అవినీతి పడదు అంటే ఇప్పుడు క్రిస్టియన్స్ అవినీతి పర్లు అంటారు మీ ప్రశ్న బాగుంది స్వామి నేను ప్రాక్టికల్ పర్స్తుంది స్వామి ఇప్పుడు మనం ఇక్కడ వన్ టూ త్రీ ఐదుగురు ఉన్నాం అవును స్వామి ఇక్కడ చర్చ్ చావులు రాని వాళ్ళు చావు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా చేయొత్తారా లేదు ఎందుకు ఎత్తారు చచ్చిపోయే సార్ మరి ఎవరిన చేతే పిచ్చోళ్ళ గురించి వింటమే కానీ అలా అనిపిస్తుందా లేదా అవునా అందుకు ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుని మీరు కెమెరా సర్దుకునే అడావిడ్లో ఉన్నప్పుడు ఒక తాత ఫోన్ చేశాడు అసలు నేను మాట్లాడుతుంటే వినట్లేదు ఎందుకు వెంటలేదు మోటర్త ఎక్కింది కాబట్టి పదిసార్లు ఇరవై సార్లు ముప్పై సార్లు ఫోన్ చేసేస్తాడు దేనికి దేనికి చేసేసి నా తలదినేయాలి ఎందుకు తలదినేయాలి వాడు అబద్ధాన్ని నిజమని నేను ఒప్పేసుకునే వరకు ఏమంటాడు మీరు మీకు శాంపిల్ మీరు క్వశ్చన్ అడిగారు కదా వాళ్ళతో చెప్పిస్తాను వాళ్ళు మూర్ఖులు అనే విషయం మీకు అర్థం కావాలి కదా నేను మూర్ఖత్వాన్ని వ్యతిరేకిస్తాను ఇంప్రాక్టికల్ విషయాల్ని వ్యతిరేకిస్తాను నిన్నో మొన్నో ఓ ఒక వీడియో ఎవరిదో కిడ్నీ వేడెక్కుతుంది నాకు తెలుస్తుంది అంటాడు ఎవరిదో కిడ్నీ వేడెక్కడ ఏంటి పాస్టర్ తెలియదు ఏంటి ఆ వినేవాడు గొర్రె కిడ్నీ వేడెక్కడ అయ్యో మనకి తెలియదమ్మా ఆ వినేవాడు అయితే చెప్పేవాడు పాస్టర్ అని సామెత తెలుసా పోండి కాదు తెలియదు కాదమ్మా అసలు నాకు అర్థం కాదు హైదరాబాద్ పాపి రాజేష్ ఎప్పుడో ఒక పదిహేను రోజుల క్రితం ఫోన్ చేశాడు అతను అడుగుదాం నేను ఇంప్రాక్టికల్ అని ఎందుకు అంటున్నానంటే ఏ జీవి అయినా పుట్టి హలో సార్ నమస్తే సార్ బాగున్నారా నమస్కారం బాగున్నారు బాగున్నా ప్రైత్తు అంటే మీరు మిస్ అలా పెట్టుకుంటాను సార్ నాకు టైం ఎప్పుడన్నా దొరికినప్పుడు రిప్లై ఇస్తాను సార్ ఎందుకంటే ఈ ఫోన్ సైలెంట్ నేను వైలెంట్ అందువల్ల నాకు కుదిరి చావదు ఎప్పుడు కుదిరితే అప్పుడు నేను రిప్లై ఇస్తాను ఏం సార్ సంగతి ఎట్లున్నారు మంచిగానే ఉన్నాను సార్ నేను మంచి ఇక్కడ అదే ఏం ఊరు అంటారంటే మహారాష్ట్ర సోలాపూర్ కు వచ్చిందా సార్ ఓ మహాలక్ష్మి ఓకే ఓకే మహా మహారాష్ట్ర సోలా అది మహారాష్ట్ర అక్కడ ఉండేది మహాలక్ష్మి సార్ మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు తిరుమల వెళ్ళారా చాలా సార్లు వెళ్ళాను సార్ చిన్నప్పుడు కాదు అయ్యో నేను చెన్నైకి వెళ్తుంటా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి చెన్నై నా ట్రిప్

ఇదంతా కూడా మనకి పురాణాల్లో ఉంది ఓకే అది అంతా గుర్తొచ్చింది మీరు చెప్పడం వల్ల పాప మీరు ఎందుకు చేశారు ఏమిటో చాలా రోజులు సార్ చెప్పండి సార్ సార్ మీరు ఎందుకు చేశానంటే ఆ రోజు ఏదో చెప్పారు వీడియో ఏదన్నా చూసారా ఇంటర్వ్యూ లాంటిది మీరు పంపించిందా మీరు ఏదన్నా ఈ వీడియో చూసి లేదన్నా ఎవరిదైనా ఇంటర్వ్యూ చూసి నాకు ఏదైనా మా నాన్న వాళ్ళ తమ్ముడు మా బాబాయ్ రీసెంట్ గా హార్ట్ సర్జరీ అమ్మలా బాబాయ్ గారికి ఏమైంది బైపాస్ సర్జరీ బాగున్నారు సార్ ఇప్పుడు కొంచెం మాట్లాడుకుంటున్నాం ఓకే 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 నేను మీరు ఉండేది హైదరాబాద్ లోనేగా నేను గద్వాల సార్ ఉండేది అయితే హైదరాబాద్ లో కూడా ఉంటాను నేను మీకు అంటే ఈ విషయంలో ఒక ఆయుర్వేద వైద్యుని నెంబర్ పెడతాను సార్ మీరు ఒక్కసారి చేయండి వారు వనస్థలిపురంలో ఉన్నా అంటే అంటే మళ్ళీ తర్వాత ఇంకే ఎఫెక్ట్ రాకుండా వారి యొక్క సర్జరీ అయినా అయినా ఎందుకంటే ఒకసారి హార్ట్ ప్రాబ్లం వచ్చిన తర్వాత దాన్ని మనం కేర్ తీసుకోవాలి వాళ్ళందరూ కూడా యాక్చువల్ గా వాళ్ళంతా కూడా మనం మా ఇంట్లో అందరు కూడా మా మదర్ తో సహా హిందవులం లేమంటా అందరూ ఎవరు ఎవరు కాదు సార్ ఇందుకు కానివాడు ఎవడు నేను ఎప్పుడు చెప్తాను కదా సార్ ఆటో వెనకాల ఆడియన్ రాస్తే అవుద్దేండి భలేవాద్ సార్ మోడాకి పోద్ది సార్ ఎవడు గేలమైతే కానీ ఆ రోజు ఏం చెరిగిందంటే హాస్పిటల్ లో పైపశాధ్యం అయిన చేతులు ఎక్కేశారు డాక్టర్ ప్యాకేజ్ మాట్లాడుకున్నారు ఇస్తామంటే చేతలు ఎత్తేసిన తర్వాత పారే పిల్లలు ఒక్క సైడ్ ఒక్కొక్కరు ఇది ఆ దేవుడి మీద ప్రామిస్తూ చెప్తున్నారు అబద్ధం ఏం లేదు ఒక్కొక్కరు ఒక దిక్కు కళ్ళ బిల్ల ఏడ్చుకుంటుంటే ముగ్గురు కదా ఆయనకు ఆడపిల్లలు కొడుకులు లేదు ఆధారం లేదు ఇప్పుడు ఎన్ని రోజులు అయింది జరిగి వారం అయింది ఆయన భూమి మీద నోకలు ఉన్నాయి మొత్తానికి అంతే కదా సార్ ఇప్పుడు రాజేష్ గారు దేవుడు లేడు అన్నవాడు కూడా చచ్చిపోతాడు దేవుడు ఉన్నాడు అన్నాడు కూడా చచ్చిపోతాడు దేవుడు లేడు అన్నాడు ముసోడు అయిపోతాడు చదువు వినాలే మీ మాటనే విన్నాను మీ మాటనే విన్నాను మీ మాటనే విన్నాను వినాలే వినాలి వినాలే నేను విన్నా చాలాసేపు చెప్పాను కదా అతను మాటలన్నీ విన్నానా సో చావు అనేది ఎవరికైనా వస్తుంది ఏది దేవుడు లేడు అన్నోడుకు వస్తుంది దేవుడు ఉన్నాడు అన్నాడు కూడా అవుతుంది ఎవరైనా పుట్టిన తర్వాత ఇన్ నేమ్ ఆఫ్ యేసు ఇన్ నేమ్ ఆఫ్ పీసు అదేం లేదు ముసలి గారు సార్ నమస్తే అండి నమస్కారం అండి హలో సార్ ఎలా మంది గారు చెప్పండి సార్ మీరు నేను చెప్పే రెండు మాట మాట చెప్తా ఎక్కువ చెప్పండి ఫోన్ చెప్పండి సార్ చెప్పాడు ఏం చెప్పాడు ప్రేమిస్తున్నారా అలా ఏదన్నా రుజువు ఉందా సార్ అంటే అంటే రుజువు ఏంటంటే ఇప్పుడు బ్రిటిష్ క్రైస్తవ కుక్కలు మన దేశాన్ని ఎంత నాశనం చేసినాయో మన ఆస్తులు మన సంపద ఎంత ఎత్తుకెళ్ళినయో తెలుసు ప్రేమించడం సార్ ఆ దరిద్రులు ఇలా జోకులు ఎత్తేనే మరి మేకులు దెంపాలని పెట్టదు బాగున్నారా సార్ చాలా బాగున్నాం సంతోషంగా ఆనందంగా ఉన్నారు సార్ మీరు హైదరాబాద్ లో ఉన్నా మీరు ఎక్కడ ఉన్నారు సార్ సార్ ఏం చెప్పాలా ఇందాక ఫోన్ చేశారు నాకు ఏంటంటే మీరు అసలు గ్రంథం చదువుకుంటా ఏ గ్రంథం సార్ మీరు మీరు సార్ మొత్తం చదివారా హెచ్కేఎల్ ట్వంటీ త్రీలో ఏమంటారు సార్ మార్చ్ పదహారు పదహారులో ఉంటది నా నోరు మోహించచ్చుగా మీరు నా నోరు మోయించండి డేట్ చెప్తే నోరు మూసేసి ఫోన్ పెట్టేస్తాను డేట్ చెప్పేస్తే డిసెంబర్ ఇరవై ఐదు అని క్రిస్మిస్ అని నేడు వాడు పుట్టను అని మీద చక్కెం అని చెప్తున్నారు ఆ నేడు ఆ బైబిల్ ను చూపించండి మీకు డబ్బులు కూడా ఇస్తాం ఇదే పాయింట్ విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పారు చెప్పావా ఆ బైబిల్ చెప్పిందా డిసెంబర్ ఇరవై ఐదు పుట్టాడు అని అతను డిసెంబర్ నెలలో పుట్టాడు మొదటి రోజు కాలు బయట పెట్టాడు రెండో రోజు వేలు బయట పెట్టాడు అలా నెల రోజులు పుట్టాడు అని విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పారు బుక్ ఖచ్చితంగా చదవాలి ఇప్పుడు మీరు విజయప్రసాద్ రెడ్డి గారు మాట ఒప్పుకుంటారా ఒప్పుకోరా అంతే కదా బైబిల్ అంటే డిసెంబర్ ఇరవై ఐదు కిస్మిస్ చేసేవాడు గొర్రె కదా మీరు చెప్పేది డిసెంబర్ దేనికి మీరు చెప్పండి సోలమన్ గారు డిసెంబర్ దేనికి ఇప్పుడు ఇప్పుడు సార్ ఇన్ని మాట్లాడుతుంది సార్ ఒక్క ఒక్క క్షణం సోలమన్ గారు కదా ఒక్క క్షణం ఇప్పుడు నా ఎదురుగా అనిల్ అనే సార్ సార్ ఒక్క క్షణం ఒక్క క్షణం నా ఎదురుగా అనిల్ ఉన్నాడు ఒరే మీ నాన్న పేరు చెప్పును అప్రాక్సిమేటా కరెక్టా కన్ఫర్మా అంతే అమ్మా మీ నాన్న పేరు ఫట్ మీ నాన్న పేరు అప్రాక్సిమేట్ ఏం లేదు కన్ఫర్మేగా సార్ మీ నాన్న పేరు సార్ సోలమన్ వాళ్ళ నాన్నగారి పేరు ఏంటి సార్ తిమ్మప్ప ఓకే ఇప్పుడు కన్ఫర్మా అది కాదు సార్ కన్ఫర్మా లేకపోతే అప్రాక్సిమేట్లీ అంతే కదా మరి ఏసు వాళ్ళ నాన్న కన్ఫర్మ్ లేదా ఎవరో చేసు మీ నాన్న పేరు తిమోజీ నాన్న పేరు ఏమోజీ మరి ఈ కీమోజీ ఈ నాన్న పేరు ఏంటి దేవుడి పేరు సృష్టికర్ ఇప్పుడు ఇప్పుడు నేను దేవుడు సార్ సార్ ఇప్పుడు నేను దేవుడిని పిలవాలి ఎలా పిలవాలి చెప్పండి నేను నాస్తి రామా అనకూడదా గోవిందా ఒకసారి చెప్పండి అందరూ గోవింద నారాయణ మాధవ కేశవ అందుకని చక్కగా అన్నం తిని అన్నమయ్య పాటలు విన్నాను సార్ మాధవ కేశవ మధుసూదనా విష్ణు శ్రీధరా పదనకం చింతయా సార్ డిసెంబర్ ఇరవై ఐదు మీరు నాకు రుజువులు ఉంటే రుజువులుంటే వెంటనే ఫోన్ చేయండి సార్ వేరే ఛాన్స్ ఇవ్వాలి సార్ ఈ విషయం పైనే ఇప్పుడు మేము క్రైస్తవుడు దేవుడే కాదంటారు కానీ నిరూపిస్తా ఇప్పుడు నిన్ను నేను ఇది చదవమని అడగలేదు స్వామి అది ఎందుకు చదవకూడదు పరిశుద్ధ బైబిల్ చదువుకి ఏమి అభ్యంతరము అభ్యంతరం ఏంటో ఏం పేరునా వెంకట్ నీకు దమ్ముంటే మా ముందు టీవీ ముందు చదవగలిగితే చూడు దమ్ముంటే ఇందులో పాయింట్లు పరమగీతం నా వల్ల కాదు ఇందులో ఏది చెప్దామన్నా భయంగా ఉన్నది సరే ఏదైనా ఫోన్ ఒక కొంచెం యాక్సెస్ఫుల్ కొంచెం ఫ్రీగా ఉండే చదువుతాను మిగిలినైతే నా వల్ల కాదు నా నీ వల్ల కూడా కాదు చూస్తే సస్తావు చదవలేవు చదవలేవు చూడు హెచ్కేఎల్ ఫోర్ పాయింట్ ట్వల్వ్ ఎవల అప్పములు చేసి వారు చూచుచుండగా దాన్ని మనుష్యములతో కాల్చి భుజింపవాలి అర్థం కాలేదు నాకు అర్థం కాలేదు సార్ పాడుతుండు గజాల అదే అర్థం ఆ టైపులో ఎవల ఎవలు అని ఎవలని గింజలు ఉంటాయి బార్లీ లాంటివి వాటితో రొట్టెలు చేసి పబ్లిక్ అంతా చూస్తుండగా పోపుతో పోపెట్టుకోవాలి నేను చెప్పలే

అందుకని వాళ్ళదే వాళ్ళు ఎండబెట్టుకుని కాల్చుకుంటారు అంత దరిద్రమ ఎడారి మతం అది ఆడు మనకి ఏంటి వాడి దగ్గర వాటర్ లేదు వాడి దగ్గర మ్యాటర్ లేదు అందుకని నేను చాలా ఏల క్రితం చెప్పాను నో క్లారిటీ నో ప్యూరిటీ నో ష్యూరిటీ నో రియాలిటీ నో హ్యుమానిటీ హౌ స్టూబిటిటీ దిస్ రాజ్ కెన్ స్పీక్స్ అబౌట్ స్పిరిచువాలిటీ మరి ఎందుకు స్వామి చాలా మంది హిందువులు కూడా ఒక మాటలు ఏమని చెప్తారంటే మాకు కష్టం వచ్చినప్పుడు మేము క్రైస్తవుని నమ్ముకున్నాము పచ్చిగా చెప్పాలంటే క్రైస్తవుని నమ్ముకున్నాకే మా కష్టాలు తీరాయి అని చెప్తారు దానిపైన మీరేం చెప్తా చెప్తా కష్టం అంటే ఏంటి మోకాలు నెప్పలే నడు నెప్పా హార్ట్ అటాక్ అవే వాళ్ళ దృష్టిలో అదే టాచ్ అని టీవీలో వీడు ప్రవేశ చేస్తాడు ఎవడు మన బెల్లంపల్లి ప్రవీణ్ టీవీలో అసలు అయ్యెస్ట్ ఎవడంటే ఓ పుట్టుడు ఉంటాడు ఇక్కడ వాడి పేరు శ్యామ్ కిషోర్ ఈ పుట్టుడైతే ఏంటి ఆవిడ ఏంటి అన్నమ్మ నలభై ఏళ్ళ నుంచి ఆవిడ చెవులు వినపట్టలేదు ఆ వెనకాల బ్లాక్ చున్నీ అమ్మాయి వారి వారి చెవుల మీద చెవులు చేతులు పెట్టు ఇది వీడియో కాళ్ళు చెవుల్లో చేతులు పెట్టావా ఇన్ నేమ్ ఆఫ్ పీసెస్ పీసెస్బా అని ఎందుకు చెప్పేస్తాడు ఇప్పుడు చేతులు తీసాయి ఆ వినపడుతుందా ఆ వినపడుతుంది వీడియో వాడు ఆ ఇళ్ళ తిరిగిస్తాడంతే ఆవిడకి వినపడిపోయిందంట ఈడు వీడియో కాల్ చేస్తే ఈడేదో ఆ తుప్పాసి ప్రార్థన చేస్తే ఆవిడికి న నలభై ఏళ్ళ నుంచి ఉన్న తుప్పంతా వదిలిపోయిందంట మరి ఈఎంటి హాస్పిటల్ ఎందుకు నేను అందుకే గత గవర్నమెంట్కి చెప్పాను ఏపీలో పదివేలు జీతం ఐదు వేలు జీతం ఇస్తున్నారు గొర్రెలకి యాభై వేలు ఇవ్వండి ఎంత యాభై వేలు ఇవ్వండి ఇంకా అసలు ఎంబీబీఎస్ చదివితే కోచ్ కారంభి చేయలేదు ఎందుకే ఎంబీబీఎస్ ఎందుకు ఇంకా గడిదలు చేయడానికి కోట్లు పోసి ప్రతి హాస్పిటల్కు ఫాస్ట్ ఎట్టేద్దాం టాచ్ కేట పగిలిపోతూ ఎంత దారుణం అంటే ఒక అతనమ్మా ఇదిగో ఇంత పొరుగున్నాడు ఏమైంది మీకు మాది తూర్పుగోదావరి సార్ నేను మే రెండు అంతస్కి మేర నుంచి కింద పడిపోయాను సార్ పడిపోగానే పక్కటి ఎముకులు ఫట్మని ఇరిగిపోయినాయి ఎలా ఇరిపోయినాయి ఫట్మని ఇరిపోయినాయి అలా అనగానే అరేహా అని వస్తుంది అనమాట వచ్చాక ఆ మరిప్పుడు నీకేమనిపిస్తుంది నాకు నాకు పరిగెత్త అనిపిస్తుంది పరిగెత్తాలనిపిస్తుంది పరిగెత్తా పరిగెట్టు ఇన్ ద నేమ్ ఆఫ్ పీసెస్ అని ఆడు వాడిని పరిగెత్తి చెత్తడు ఇది రెండు అంతస్తు మేమ నుంచి పడిపోయాడు ఆడికి నరువు ఫట్మని ఎముకలు ఎముకలే అంటే ఇది అబద్ధం అంటారా మరి రాశి నిజమని నిరూపించండి బాటిల్లో వాటర్ ఆడి మీద పడతా లేదు బాటిల్లో కొడతా ఎంత ఈ ఆర్థోపీడిక్ హాస్పిటల్ ఎందుకు ఏంటి ఇంకో జోక్ చెప్తాను మీ పెద్ద జోకు క్రైస్తవం అంటే బోకు అందులో ఉండేది తుప్పట్టిన మేకు అది తినేది పాసిపోయిన కేకు అందుకే వాళ్ళకి చెప్తాను నేను మా దగ్గర రాసు ఇప్పుడు వాడితో ప్రజా ఉందా అంటాడు ఈ ప్రవీణ్ గారు చెరుకు తోటలో చేటడి బియ్యం దువ్విచ్చి దువ్విచ్చి అని పెరిగే చెప్పాడు ఆ గ్రౌండ్ మీద ర్యాంప్ మీద ఈ వ్యాంపుగాడు ఇక్కడ జోక్ ఏంటంటే అసలు ఇవన్నీ వీడు చేయగలిగిన వాడు నా పాయింట్ అమ్మా ఇలా ఎవరినంటే ఆడిని స్టేజ్ మీద ఆర్టిస్టులు అందరినే బాగు చేసేస్తున్నాడు కదా పాప ఈ పాపుల్లో పెద్ద పాప ఎవరు ఇప్పుడు మనం ప్రధాన అర్చకుడు అంటామా పెద్ద గుళ్ళో పూజారి అలాగే పాపులకే పాపెవరు పోపు పోపు అండి తల్ల పోపు అమ్మా జార్జ్ బెండిక్ పోపు అంటారు కదమ్మా అంటే ఈ అందరికి పైన ఉంటాడు ఆయన ఎక్కడో దాన్ని ఏమంటారు దాని పేరేంటిది వీళ్ళ హెడ్ క్వార్టర్ ఉంది కదా అక్కడ ఉంటాడు పాప ఆయన ఇప్పుడు వీల్ చైర్ లో ఉన్నాడు అమ్మా ఈ ప్రవీణ్ గారు అక్కడ ప్రేజ్ చేయొచ్చు కదా ఈ ఈ కలవరాయిలు కొంచెం పంపించవచ్చు కదా సతీష్ ఆ పెద్ద ఆయన్ని చెరుపుతో చాటర్ బియ్యం ఆడించచ్చు కదా ఈ డ్రామాలు చేసింది నేను హాస్పిటల్కి అండి డబ్బులు ఎందుకు తాగలేదు అది నా పాయింట్ మనకు పాస్టర్లు ఉన్నారు కదా ఆనందంగా ఈడేమో కలజోడు లేకపోతే బొగడ బైబిల్ చదవలేడా ఏమన్నాను ఓసారి మోర్ చెప్పండి కలజోడు లేకపోతే బొగడా బైబిల్ చదవలేడు ఈడేమో కిడ్నీలు బాగు చేసేస్తాడు మోకాళ్ళు బాగు చేసేస్తాడు మరి వీళ్ళు పచ్చి అబద్ధం చెప్పి ఈ భారతదేశాన్ని నాశనం చేస్తున్నారు ఈ ప్రపంచాన్ని నాశనం చేస్తున్నారు దేవుడు లేడు అని చెప్పు నువ్వు సత్తావు అంతే కదా మా దేవుడిని నమ్ముకుంటే లేచెను నడిచను ఏందిరే అటవ జోకు బ కలజో లేకపోతే ఒకడ బైబిల్ సాధలేదు అంత పవర్ ఉంటే రెండు సొక్కలు వేసుకో కలవరాయలు వా అందుకే నేను పాట రాశాను పది పన్నేళ్ల క్రితమే వాయి దివరి కలవరి కలవరిది కాదు అది అది కదా దానికి నేను మార్చాం వైది ఆ ఇల్లు స్పాయిలు చేయుటే అదేందా అక్కడేమో టెంపుల్ అంటే లైఫ్ మొత్తం పెంపుల్లాగా కదా ఈ ఇల్లు ఎవరిని మింగడానికే మా జనాల్ని ఈ వాతావరణం నాశనం చేయడానికి కాకపోతేను ఒకసారి నీ కళ్ళతో ఇందులో నువ్వు ఒక్క స్త్రీగా ఓ పిల్ల తల్లిగా ఇందులో ఒక్క పాయింట్ చదవగలుగు నీకు దండం పెడతా నమస్కారం అండి నమస్తే సార్ ఎవరండి నమస్కారం అండి ఎవరు ప్రైజ్ పేరు పేరు సార్ నా బాలయ్య గారు బాలయ్య గారు ఏ ఊరండి ఎర్రండపాలెం మన ప్రకాశం జిల్లా అవునవును ఇందులో వైశాలి అని పడింది సార్ ఎవరు వైశాలి జైశాలి జైశాల ఓకే అచ్చా మీ పేరు జైశాల ఏం పేరు మీరు పేరు మా డీటెయిల్స్ ప్రకారం అయితే బాలయేసు మీ పేరు ఏం రాసుకోమంటారు బాలయేసు అనే రాసుకున్నారు అంటే మీ నాన్నగారు పెట్టిన పేరు అదే వచ్చా ఓకే సార్ నాతో ఏమైనా చెప్పాలా మీతో మాట్లాడాలని చెప్పండి సార్ చెప్పండి సార్ మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి వారు పాపం చేశారని చెప్పారు అదే విధంగా నేను చెప్పారు సార్ నేను విన్నాను నేను అనేది సార్ నా చె అసలు ఏసీ చెప్పాడు సార్ ఒక స్త్రీ గర్భం పుట్టినవాడు ఎప్పటికీ పరిశుద్ధి కాలేడని ఆయన చెప్పిన మాటలు నేను చెప్పాను సార్ నా సొంతం కాదు సార్ మీకు రెఫరెన్స్ కాలితే పెడతాను సరే దానికి సార్ రుజువు రుజువు అంటే బైబిల్లో ఉంది కదా అది ఏముంది బైబిల్లో నేను కూడా బుక్ రాస్తాను సార్ నేను కూడా బుక్ రాస్తా అది ప్రమాణమా అంటే బైబుల్ కల్పితమైన బుక్ అంటారు బైబుల్ పనికి వాళ్ళని అంటాను సార్ నేను పబ్లిక్ లో సార్ ఇప్పుడు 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 సార్ మీకు మీ మీకు నచ్చలేదు అనుకోండి ఏ గ్రంథం అయినా మీకు అది అప్ టు మీకు అర్థమైందా ఇప్పుడు కారు వెనకాల ఆటో అని రాస్తే అది ఆటో అవ్వదు ఆటో వెనకాల కారు అని రాస్తే కార్ అవదు బ్రహ్మానందం గారి వీపీ వెనకాల టీషర్ట్ మీద ప్రభాస్ రాస్తే ఆయన పొడుగు అవడం కాదండి అలాగా పరిశుద్ధం పరిశుద్ధం అయిపోతుంది ఒక మాట చెప్పండి సార్ సార్ ఇది మనుషుల ద్వారా రాయబడిన గ్రంథము బైబుల్ అంటున్నారు తాగుబోతులు సార్ నలభై నాలుగు మంది ఏంది ఎప్పుడు మూడు వచ్చే రాసి చెప్పండి సార్ మరి వాల్మీకి తాగుబోతుంది అంటారా లేకపోతే అంటారు ఏమన్నారు కాదు సార్ వాల్మీకి కాదు సార్ ఇప్పుడు సార్ వాల్ సార్ మీ మాట నేను విన్నాను ఇప్పుడు చెప్పండి ఇప్పుడు రాముని నమ్మపోయినా పర్లేదు అని చెప్తాడు రాధా మనోహర్ దాస్ చెప్తాడు చెప్పగలరు కదా మీరు చెప్పగలరు కదా ఇంకా దరిద్రం బైబిల్ మనకి ఎందుకు సార్ పెట్టేయండి సార్ ఇంక అక్కర్లేదుగా ఈ సామాను కొనక్కర్లేదు ఇంకెందుకు ఎంతకెత్తావు ఎంతకెత్తావు అడగక్కర్లేదుగా అదే స్వామి ఇప్పుడు వాళ్ళే వేసారు కదా క్వశ్చన్ ఈ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి